వికలాంగులకు, గర్భవతులు కొండ మీద కింద నుంచి పైకి నడిచి రాలేక ఇబ్బంది పడే మా భక్తుల సౌకర్యార్థం ఇంకొక మిత్రుడు తిరుపతికి చెందిన అమర్ రెండు వాహనాలు అమ్మవారికి బహుకరించడం జరిగింది. ఈ వాహనాల వల్ల కింద నుంచి పైకి నడిచి వచ్చి రాలేని భక్తులకి ఈ వాహనాల ద్వారా ఉచితంగానే పైకి తీసుకొచ్చి మళ్ళా దర్శనం చేయించి కింద దిగిపోయే సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ వాహనాలు భక్తులకు ఎంతో ఉపయోగపడతాయని భావిస్తున్నాను. అదేవిధంగా ప్రాచీన కాలం నుంచి ఉన్న ఆంజనేయ స్వామి అమ్మవారి క్షేత్రంలో ఉన్న ఈరోజు పౌర్ణమి సందర్భంగా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రార్థన చేసుకొని అమ్మవారి ఆలయంలో ద్వారపాలక ఆలయంగా పేరుగాంచిన ఆంజనేయ స్వామి ఆలయానికి, ఆంజనేయ స్వామి విగ్రహానికి మూల విరాట్ విగ్రహానికి బంగారు తొడుగు, అదేవిధంగా ఆలయం చుట్టూ వెండి తయారు చేసి మిత్రుడు సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా సంతోషంగా ఉండాలి. మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో మళ్ళా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అమ్మవారి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఎంతోమంది పేద ప్రజలు పెన్షన్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.